అమ్మో, జస్ట్ మిస్ అండి. 1 మినిట్ లేట్ అయి ఉన్నా ఈ రోజు మా పిల్లలు పస్తుండే వాళ్ళు. అవును, విన్నారు కదా, ఇవాళ నెల్లూరులో 12:30కి భయంకరంగా వర్షం పడింది. పిల్లలకి ఫుడ్ తినిపించేసి వర్షం తగ్గిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. డ్రెస్ అయితే చాలా బాగుంది. స్పెషల్ గా నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది అనమాట. ఫ్రంట్ నెక్ పైన ఉన్న డిజైన్ వచ్చేసి థ్రెడ్ వర్కింగ్. ఇప్పుడు మీరే చెప్పాలి, అసలు ఈ కలర్ కాంబినేషన్ లో నాకు డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఉన్నాయా ఏమో గుర్తు తెచ్చుకొని చెప్పండి చూద్దాం. అందరూ కనిపెట్టలేరు, డైలీ నా వీడియోస్ ని ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ శారీ కూడా క్వాలిటీ చాలా బాగుంది, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట. సేమ్ డిజైన్ శారీస్ మా వదిన వాళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర ఉన్నాయి, కాకపోతే వేరే కలర్స్ అన్నమాట. వచ్చేసి గ్రీన్ కలర్ తీసుకున్నాను, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది. డ్రెస్ అండ్ శారీ నేను మౌనిక కలెక్షన్స్ 802 అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. తన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా నేను ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వేసుకున్న డ్రెస్ సేమ్ మీకు కావాలన్నా కూడా పంపిస్తారు. అండ్ ఈ శారీస్ లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ లో ఉంది. మీకు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. లైక్ కొట్టండి మర్చిపోకుండా.